కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం.
Okay, hi commandos, good evening. So ఏంటి మనం ఈరోజు టాపిక్ ఏంది అంటే, సో బాగా వినండి. సో టూ ఇయర్స్ కష్టం, ఈ టూ ఇయర్స్ కష్టం తర్వాత ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకున్నారు, రెండేళ్ళు ఆగారు, తర్వాత ఇప్పుడు స్టేజ్ టూ ఫిల్అప్ చేసుకుని ఈవెంట్స్కి వచ్చారు. సో ఈవెంట్స్కి వచ్చిన తర్వాత ఈవెంట్స్లో ఎంతమంది క్వాలిఫై అవుతారు, సో ఈవెంట్స్కి ఎంతమంది వెళ్ళారు, సో అనేది ఇక్కడ టాపిక్. నెక్స్ట్ ఈవెంట్స్ కంప్లీట్ అయిన వాళ్ళకు నెక్స్ట్ ఏ ఏ లాంగ్వేజ్లో మనకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, సో ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారు అనేది జస్ట్ మీకు ఒక ఫ్యూ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. సో కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, సో గంట సింబల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, సో అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్రజెంటేషన్లోకి వెళ్దాం, సో కంటిన్యూగా ఉండండి, ఓకేనా. సో ఓకే, సో మొత్తానికి చూడండి. సో ఇది మనకు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషను. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో సో ఎంతమంది టోటల్గా, సో ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఎంతమంది వచ్చారు, సో ఇప్పుడు ఏంటి అనేది ఒకసారి చూసుకుందాము. సో చూసిన తర్వాత మీరైతే ఏంటి సిచ్యువేషన్, ఇక్కడ ఎంతమందికి పోతున్నారు రేపు ఎగ్జామ్లో, సో ఏమేమి అనేది ఒకసారి చూసుకుందాము. ఓకే, సరే. అండ్ యాక్చువల్ చూడండి ఒకసారి. సో మనకి ఇది actual two thousand twenty four notification. Okay, so syllabus ఉంటుంది, సో స్టేట్ గవర్నమెంట్ ఇదంతా కామను. సో మనకి ఇక్కడ ఈచ్ పర్సన్కి వచ్చేసి మూడు గంటలు ఉంటుంది. ఓకే, ఈచ్ ఒక పర్సన్కు మూడు గంటలు ఉంది, ఓకేనా. సో ఎగ్జామ్ డ్యూరేషను మూడు గంటలు. సో ఓకే, సో అండ్ తర్వాత ఇంకా చాలామంది కొన్ని డౌట్స్ ఉండొచ్చు, ఏమైనా తమిళ్లో పెడతారా కన్నడలో పెడతారా అని. మనది ఆంధ్రప్రదేశే కాబట్టి ఇక్కడ తమిళం కన్నడ ఏం పెట్టరు. సో ఓన్లీ చూడొచ్చు ఇక్కడ ఇంగ్లీషు ఫస్ట్, ఓకేనా, ఉర్దూ రెండు, సో అండ్ తెలుగు మూడు. సోనా ఓకే, ఇంగ్లీషు, ఉర్దూ, తెలుగు. సో ఇందులోనే కండక్ట్ చేస్తారు ఎగ్జామ్లు. కండక్ట్ చేసిన తర్వాత సో త్రీ అవర్స్ ఉంటాయి ఒక్కొక్క పర్సన్కు. సో ఓకేనా. సో ఈ త్రీ అవర్స్ లోపలనే ఎన్ని మార్క్స్ వస్తాయి ఏంటనేది కూడా మీకు చూపిస్తారు. ఇక్కడ టూ హండ్రెడ్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కదా. సో జస్ట్ వీడియో మీకు ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నెక్స్ట్ కూడా ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఒకసారి చూడండి. ఓకే, తర్వాత వచ్చేసి ఓకే, సో ఆల్రెడీ మీరు ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకున్నారు. ఓకే, ప్రిలిమ్స్ కంప్లీట్ అయిపోయింది. సో అండ్ ఇప్పుడు మనకు రెండో స్టెప్ నడుస్తుంది యాక్చువల్గా. ఇక్కడ మనకు ఏంటి ఫిజికల్ మెజర్మెంట్ నడుస్తుంది అండ్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అంటే అదే పీఈటీ పిఎం టెస్ట్ అంటున్నారు కదా, సో అవి నడుస్తుంది అనమాట మనకు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు త్రీ థర్డ్ ఆప్షన్ ఏముంది, ఫైనల్ ఎగ్జామినేషన్. ఓకే, ఇదే ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనకు యాక్చువల్గా తొంభై నాలుగు వేల మంది స్టేజ్ టూకి వచ్చారు. ఓకే, తొంభై నాలుగు వేల ఐదు వందల మంది ఏమో వచ్చారు దగ్గర దగ్గరగా. సో ఓకేనా, ఈవెంట్స్కి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది సో నడుస్తూ ఉంది, కొంతమందికి ఈవెంట్స్ అయిపోయినాయి, కొంతమందికి ఈవెంట్స్ నడుస్తున్నాయి. సో రెగ్యులర్గా మనకు సో ఎంతమందిని అడిగారు రెగ్యులర్గా? సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ రమ్మన్నారు. పదమూడు డిస్టిక్లలో పదమూడు డిస్టిక్లలో డైలీ ఆరు వందల మందిని రమ్మంటే సో మన వాళ్ళు దగ్గర దగ్గర వస్తున్నది రెండు వందల ఎనభై మంది, మూడు వందల మంది, రెండు వందల యాభై మంది, సో ఇలా వస్తూ ఉన్నారు అంతే కదా, మీరు కూడా చూస్తూ ఉన్నారు. సో ఓకే, ఈ ఇంతమందికి మాత్రమే టెస్టులకు వస్తున్నారు. సో రేపు ఫైనల్గా ఎంతమంది వస్తారనేది మనం చూడాలి. ఓకే, సో ఫైనల్గా ఎంతమంది వస్తే దాన్ని బట్టి మన కేటగిరీ వైజ్ ఎన్ని నడుస్తాయి, ఎన్ని ఎంతమందికి ఎన్ని పోస్టులు వస్తాయని కూడా మనం చూడవచ్చు. అంటే వన్ is to twenty నడుస్తుందా, వన్ is to thirty నడుస్తుందా కాంపిటీషన్, వన్ is to ten నడుస్తుందా కాంపిటీషన్ అనేది చూడొచ్చు మనం. సో దాన్ని బట్టి మనం ఏదైనా అంచనాకు రావచ్చు. ఓకే, సో ఫైనల్గా ఇప్పుడు మనకు ఫైనల్ ఎగ్జామ్ కూడా అయిపోయింది. సో ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారు? ఓకే, సో ఒక టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. ఓకే, అది కూడా చూడొచ్చు ఇక్కడ. Okay, and okay okay so ఈ టూ హండ్రెడ్ మార్క్స్ అనేది కూడా చూడొచ్చు మనకు question paper. So two hundred marks, marks two hundred. So duration కూడా అంటే వచ్చే టైం కూడా త్రీ అవర్స్. ఓకే, సో ఈ త్రీ అవర్స్లోనే సో మనకు వన్ is to ఒక ట్వంటీ మెంబర్స్ లేక థర్టీ మెంబర్స్ సో రావచ్చు అన్నట్టు. ఓకేనా, ఒక ఒక ఎగ్జామ్కు ఒక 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 జాబ్కు సో ట్వంటీ లేదా థర్టీనో లేదంటే ఫిఫ్టీనో సో టెన్నో ఉండొచ్చు. ఓకే, సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు కావాల్సింది అంటే నెక్స్ట్ సో ఏ ఏ ఇక్కడ మనకు ఉన్నాయి అన్నట్టు. ఓకేనా, సో అంటే ఏం అడుగుతారు మనకు నెక్స్ట్ ఎగ్జామ్లలో, ఏ ఏ సబ్జెక్టులు. చాలామందికి ఇప్పుడు నాకైతే కొంత నాలాంటి వాళ్ళు ఉంటారు, అసలు అవగాహన ఉండదు, ఓన్లీ తెలుసు ఎగ్జామ్ ఉంటుంది, రెండు వందల మార్కులు ఎగ్జామ్ ఉంటుంది, సో మూడు గంటల టైం ఇస్తారు, ఏదో అక్కడ ఇస్తాను, క్వశ్చన్ మార్కులలో రుద్దేసి వస్తాను అనుకోవచ్చు. బట్ ఏ ఏ దాంట్లో అడుగుతారు కంప్లీట్గా అనేది కూడా చూడండి ఒకసారి. సో అంటే ఏ ఏ దాంట్లో కంప్లీట్ అడగవచ్చు మనల్ని. ఓకే, చూడండి ఫస్ట్ సో ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఉంటుంది. So arithmetic S S C standard education ఉంటుంది. ఓకేనా, test of reasoning and mental ability. So ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. సో ఇక్కడ ఇంగ్లీష్లో చేయొచ్చు కానీ అర్థమెటిక్లో చేయొచ్చు. సో రీజనింగ్ పర్ల ఈ మెంటల్ ఎబిలిటీలోనే క్వశ్చన్ బాగా లాజిక్గా ఉంటాయి. సో సతాయిస్తారు ఎక్కువ, ఇది అది ఇది అని చెప్తా ఉంటారు. సో టైం వేస్ట్ అవుతుంది. ఓకేనా, సో తర్వాత General science, so history of India, ఇక్కడ ఎక్కడ అడుగుతారో తెలియదు. సో ప్రతి ఒక్క సబ్జెక్ట్ ప్రతి ఒక్క బిట్ కూడా మీకు ఇంపార్టెంటే. So and Indian culture, so Indian national movement, okay, Indian geography, so polity and economics. So economics కూడా లాస్ట్ టైం ఎస్ఐలు కూడా అనుకోకుండా బాగా అడిగాడు. సో ఎకనామిక్స్ మీద కూడా చూడండి. సో ఇవ ఇదంతా చూస్తూనే ఉంటారు, ఏది Indian history, general science, so ఈ అర్థమెటిక్, ఇంగ్లీష్ చూస్తారు. కానీ సో ఎకనామిక్స్ వచ్చేసరికి చాలామంది పట్టించుకోరు, యా ఏదో రెండు మూడు క్వశ్చన్లు అడుగుతారు. లాస్ట్ టైం బాగానే అడిగారు. అండ్ మోర్ దెన్ బాగా ఇంపార్టెంట్ అంటే సో ఈ కరెంట్ అఫైర్స్, ఓకేనా. సో ఈ కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ కరెంట్ అఫైర్స్ మీదనే బాగా ఎక్కువ అవుతుంది. సో ఫోకస్ మీకు స్టాండర్డ్ మార్క్స్ వస్తాయి. ఓకే, కాబట్టి సో వీటిని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా. సో అర్థమైందా? సో మీకు ఆల్రెడీ ఏ ఏ సబ్జెక్ట్లో ఉంది, సో ఇది ఒకసారి కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకుంటే కానీ అర్థమెటిక్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ ఉంటాయి. సో రేపు పొద్దున నువ్వు ఏం ఎగ్జామ్కి వెళ్ళావురా బాబు, ఏం రాసావు అంటే కూడా సో పలానా కరెంట్ అఫైర్ వచ్చింది, పలానా సబ్జెక్ట్కి సంబంధించి క్వశ్చనింగ్ వచ్చినాయని చెప్పి చెప్పాలనుకుంటారు రేపు పొద్దున మీ వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కో, లేదంటే మీ పేరెంట్స్కో, ఎవరికొకరికి. ఓకే, సో నెక్స్ట్ చూడండి. Okay, A P police constable physical measurement test P M T. So already ఈసారి ఉమెన్స్ కూడా బాగానే ఉంది. సో కమాండర్స్ ఇది విషయము ఒకసారి వినండి. యాక్చువల్గా మీరు కూడా కరెక్ట్గా ట్రై చేయండి, ఎందుకంటే చెప్పలేను రేపు ఇంకా ఈ టూ హండ్రెడ్ మార్క్స్లో త్రీ అవర్స్లోనే సో ఉండే ఈ one is to ten one is to competition వరకు ఉంటుంది కాబట్టి సో కంప్లీట్గా మీరు సో ఎగ్జామ్లో బాగా డిపెండ్ అవ్వాలి, బాగా డిపెండెంట్గా చేసి రాయాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ ఎక్కడెక్కడ ఏది ఈజీ సబ్జెక్ట్ మీరు ఏది బాగా నేర్చుకున్నారు, సో హిస్టరీ వచ్చింటే ముందు హిస్టరీ చూసుకోవడం, ఇంగ్లీష్ చూసుకోవడము, సో ఇంగ్లీష్ వచ్చే పేరాగ్రాఫ్ క్లియర్గా చదివి సో క్వశ్చనింగ్ ఆన్సరింగ్ చేసుకోవడం. సో తర్వాత మనకు ఈ టూ హండ్రెడ్కు సంబంధించిన బఫరింగ్ చేసే ఉంటుంది. ఓకేనా. సో ఇవి వాటి నీట్గా సో క్లియర్గా, ఓకే, సో నీట్గా బఫర్ చేసుకోవడము, సో నీట్గా, సో ఇట్లా సగం సగం ఉన్నా కూడా సో వాళ్ళు ఇయ్యరు. సో దీని గురించి అనేది మనం క్లియర్గా నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. సో ఎలా అనేది, సో దాన్ని ఒక ప్యాటర్న్ తీసుకొని సో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది. సో దాన్ని ఒకసారి చూడదు మీరు కూడా. సో ఓకేనా. ముందైతే కన్నా సో ఈ టూ హండ్రెడ్కి సంబంధించి సో క్లియర్గా మీరైతే నీట్గా రాయాలి. ఓకేనా. సో ఇప్పుడు ఎటు మీకు మైనస్ మార్కులు కూడా లేవు, మైనస్ మార్కులు కాబట్టి టూ హండ్రెడ్ అటెంప్ట్ చేయండి. సో టూ హండ్రెడ్ అటెంప్ట్ చేసి కూడా సో మినిమం అంటే ప్రతి ఒక్కరు ఓపెన్ కేటగిరీలో సో ఓపెన్ కేటగిరీకి వచ్చేసరికి ఈ ఓపెన్ కేటగిరీలో minimum one twenty marks, so each person one twenty marks తెచ్చుకుంటేనే so మీకు రేపు పొద్దున అప్లికేషన్ చూడడానికి ఉంటుంది. సో ఇంకో తర్వాత ఇది only open category one twenty. So civil, A P S P, సో ఏపీఎస్పి ఏపీఎస్పికి అయితే కన్నా సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఓకేనా? సో ఈ చిన్న ఎగ్జాంపుల్ మీరు చూద్దరు ఒకసారి. ఓకే, సో ఏపీఎస్పికి వచ్చేసరి ఒకసారి చూడండి. మీకు గ్రౌండ్లో ఎగ్జాంపుల్గా ఇక్కడ యాభై ఐదు మార్కులు వచ్చినాయి. స్పోర్ట్స్ స్పోర్ట్స్ యాభై ఐదు మార్కులు వచ్చినాయి. ఎగ్జామ్కి వచ్చేసరికి వన్ ట్వంటీ వచ్చాయి ఎగ్జామ్స్లో. సో వన్ ట్వంటీ ఇక్కడ చూడండి ఒకసారి, వన్ ట్వంటీలో హాఫ్ ఎంత? So sixty. Okay, one one ట్వంటీలో హాఫ్ మనకు so sixty marks. Okay, so అట్లే ఈ ఇప్పుడు మనకు ఇక్కడ వన్ ట్వంటీలో ఆఫ్ చేస్తారు ఎగ్జామ్కి వచ్చేసరికి. సో సిక్స్టీ మార్క్స్ ఇక్కడ తీసుకున్నాం. సో సిక్స్టీ మార్క్స్ ప్లస్ మనకు స్పోర్ట్స్లో ఫుల్ మార్క్స్ యాడ్ చేస్తారు. సో సిక్స్టీ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఎంత? సిక్స్టీ ఫిఫ్టీ ఫైవ్ ఓకే, ఎంత అవుతుంది? వన్ వన్ ఫైవ్. ఓకేనా? Fifty five is equal to one one five. Okay, నూట ఐదు మార్కులు. అప్పుడు ఇక్కడ ఏపీఎస్పి చూడడానికి ఆస్కారం ఉంటుంది ఈ నూట ఐదు మార్కులకు. ఓకేనా? సో ఈ విధంగా మీరు క్లా క్యాల్కులేషన్ చేసుకోవాలా. ఓకేనా? సో ఏదైనా సరే మీకు హండ్రెడ్ రాని, ట్వంటీ రా, అక్కడ వన్ టెన్ రాని, తొంభై రాని, ఎనభై రాని, ఎగ్జామ్లో మీరు ఏపీఎస్పి చూసుకోవాలనుకున్నప్పుడు సో ఈ విధంగా ఖచ్చితంగా చూసుకోవాలన్నట్టు. సో ఎగ్జామ్లో వచ్చే హాఫ్ మార్క్స్, స్పోర్ట్స్లో ఫుల్ మార్క్స్, ఈ రెండింటిని టాలీ చేసుకుని ఏపీఎస్పి మనకు చూస్తారు అన్నట్టు. ఓకేనా? ప్లస్ మీరు ఖచ్చితంగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినది, సో ఖచ్చితంగా ఏపీఎస్పికి రావాలి అంటే మూడు ఈవెంట్స్ మూడు ఈవెంట్స్ క్వాలిఫై కావాలా. ఓకేనా? సో మూడు ఈవెంట్స్ క్వాలిఫై అయితేనే మీకు ఎలిజిబుల్. సో అది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కావచ్చు, హండ్రెడ్ మీటర్స్ కావచ్చు, లాంగ్ జంప్ కావచ్చు. సో ఈ లాంగ్ జంప్ ఈ మూడు క్వాలిఫై అయితేనే మీరు ఏపీఎస్పికి ఎలిజిబుల్. ఓకే, సో సివిల్కు ఓన్లీ ఇవేం లేవండి. ఓకేనా? సివిల్కి ఏం లేవు. సో సివిల్ మీరు ఓన్లీ మ్యాండేటరీగా సిక్స్టీన్ హండ్రెడ్ క్వాలిఫై అవ్వాలా. సో హండ్రెడ్ లాంగ్ జంప్ మీ ఇష్టం, మీది ఏదైతే తీసుకోవచ్చు. లేదు మేము మూడు క్వాలిఫై అయితే కూడా అదేం చెప్పలేం మనం. సివిల్కి వచ్చేసరికి మీ ఇష్టం, కంపల్సరీగా అయితే సిక్స్టీన్ హండ్రెడ్ క్వాలిఫై కావాలి, sixteen hundred metres running. So ఇంకా లాంగ్ జంప్ హండ్రెడ్ అనేది మీ ఇష్టం.
ఓకేనా? సో ఇది మీ ఇష్టం. సో ఈ రకంగా ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఈవెంట్స్ కొంతమందికి అయిపోయినాయి, కొంతమందికి అయిపోలేదు కాబట్టి సో ఈ విధంగా క్యాల్కులేషన్ చేస్తారనమాట. అందుకోసం మీకు చెప్తా ఉన్నాను. సో క్లియర్గా రేపు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు సో క్లియర్గా సో మంచి జాగ్రత్తగా చేయండి ఏదో ఒకటి. సో చూస్తేనే ఎగ్జామ్లో మీరు ముందు వచ్చిన క్వశ్చన్ చూసుకొని ముందుకు వెళ్ళాలా. సో నెక్స్ట్ ఏంటి ఎలా అనేది సో మళ్ళీ మరిన్ని వీడియోస్ ఉంటాయి. సో కంటిన్యూ అవ్వాలంటే కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, సో ఫాలో చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. ఓకేనా? బాయ్ కమెండర్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.